Hello viewers, welcome to my channel. వైవిధ్యభరితమైన పాత్రలు ఎంచుకుంటూ విలక్షణమైన నటనతో మెప్పిస్తూ సినీ ప్రియులకు దగ్గరైన నటి Varalaxmi Sharathkumar ఇటీవలే హనుమాన్తో అందరినీ అలరించిన ఆమె ఇప్పుడు శబరిగా సందడి చేసేందుకు సిద్ధమైంది. ఇది తన తొలి నాయిక ప్రాధాన్య చిత్రం. సైకలాజికల్ సస్పెన్స్ థ్రిల్లర్ గా ముస్తాబైన ఈ సినిమా ప్రచార చిత్రాలతో ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది. మరి ఈ సినిమా కథ ఏంటి, సినీ ప్రియుల్ని ఏ మేరకు మెప్పించింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సంజన అంటే Varalaxmi Sharathkumar సింగిల్ మదర్. చిన్నప్పుడే తల్లి ప్రేమకు దూరం అవుతుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న అరవింద్ అంటే Ganesh Venkatraman ఆమెను మోసం చేయడంతో తన కూతురు రియా అంటే నివేక్షణ తీసుకుని ముంబై నుంచి వైజాగ్కి వస్తుంది. ఈ క్రమంలో తన కాలేజ్ మిత్రుడు న్యాయవాది అయిన రాహుల్ అంటే Shashank ను కలుస్తుంది. అతని రిఫరెన్స్ తోనే ఓ కంపెనీలో జుంబా ట్రైనర్ గా ఉద్యోగం సంపాదిస్తుంది. ఆ తర్వాత వైజాగ్ శివార్లలోని ఓ ఇంట్లో అద్దెకు దిగుతుంది. అయితే అంతా సాఫీగా సాగిపోతుంది అనుకుంటున్న తరుణంలో సంజనకు ఓ చిత్రమైన సమస్య ఎదురవుతుంది. సైకోగా మారిన సూర్యం అంటే Mime Gopi అనే వ్యక్తి రియా తన బిడ్డ అని, ఆ పాపను తనకు అప్పగించాలని, లేదంటే చంపేస్తానంటూ ఆమె వెంటపడడం మొదలు పెడతాడు. మరోవైపు అరవింద్ కూడా తన కూతుర్ని తనకు అప్పగించాలంటూ కోర్టు మెట్లెక్కుతాడు. మరి ఆ తర్వాత ఏమైంది? కూతుర్ని కాపాడుకునేందుకు సంజన ఏం చేసింది? రియా నిజంగా తన కూతురా కాదా? సైకో సూర్యం నుంచి సంజన ప్రాణానికి వచ్చిన ముప్పేంటి? అతనికి అరవింద్కి ఏమైనా సంబంధం ఉందా అన్నది సినిమా చూసి తెలుసుకోవాలి. కూతుర్ని కాపాడుకోవడం కోసం ఓ తల్లి చేసిన సాహసోపేతమైన ప్రయాణమే క్లుప్తంగా ఈ చిత్ర కథాంశం. దీన్ని దర్శకుడు ఓ సైకలాజికల్ సస్పెన్స్ థ్రిల్లర్ గా ముస్తాబు చేసే ప్రయత్నం చేశాడు. అయితే కథలోని కొన్ని ట్విస్టులు థ్రిల్ చేసేలా ఉన్న సినిమాని నడిపించిన తీరు అంతగా మెప్పించదు. స్క్రిప్టులో సరైన బలం లేకపోవడం, స్క్రీన్ ప్లే పేలవంగా ఉండడం, కథలో సరైన సంఘర్షణ భావోద్వేగాలు కనిపించకపోవడం ఫలితాన్ని దెబ్బతీసింది. ప్రథమార్థంలో సింహ భాగాన్ని పాత్రల పరిచయంతోనే సరిపెట్టాడు దర్శకుడు. సంజన గతం, తల్లి ప్రేమకు దూరమై చిన్నతనంలో ఆమె పడిన వేదన, అరవింద్ను ప్రేమించి పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత అతని చేతిలో మోసపోయి ఇంటి నుంచి బయటకు రావడం, ఈ నేపథ్యం అంతా బోరింగ్. అరవింద్ తన కూతుర్ని అప్పగించాలంటూ కోర్టు మెట్లెక్కిన దగ్గర నుంచే కథ కాస్త వేగం పెంచుకుంటుంది. ఇక ఎప్పుడైతే సైకో సూర్యం పాత్ర కథలోకి ఎంట్రీ ఇస్తుందో అక్కడి నుంచి అసలు కథ మొదలవుతుంది. తన కూతుర్ని తనకు అప్పగించాలంటూ సంజనను సూర్యం వెంటాడడం, అతని నుంచి తప్పించుకునే ప్రయత్నంలో ఆమెకు ఎదురయ్యే విషమ పరిస్థితులు అన్నీ థ్రిల్కు గురిచేస్తాయి. ఈ క్రమంలో వచ్చే విరామ సన్నివేశాలు ద్వితీయార్థంపై ఆసక్తి రేకెత్తించేలా చేస్తాయి. కానీ ఆ ఆసక్తి సెకండ్ హాఫ్ మొదలైన కాసేపటికే ఆవిరైపోతుంది. సూర్యం పాత్రలో ఉన్న ఓ టెస్ట్ థ్రిల్లింగ్గా ఉన్నా కూడా అక్కడి నుంచి సాగే కథనమంతా గాడి తప్పిన బండిలా సాగుతుంది. ఆరంభంలో కాస్తో కూస్తో భయపెట్టిన సూర్యం పాత్ర క్లైమాక్స్ కు వచ్చేసరికి పూర్తిగా తేలిపోయింది. రియా కిడ్నాప్ చుట్టూ నడిచిన డ్రామా ఏమాత్రం ఆసక్తి రేకెత్తించదు. సినిమాను ముగించిన తీరు ఊసురు అనిపించేలా ఉంటుంది. ఇక సింగిల్ మదర్ గా సంజన పాత్రలో Varalaxmi Sharathkumar సహజమైన నటనతో ఆకట్టుకుంది. భావోద్వేగ భరిత సన్నివేశాల్లో తనదైన నటనతో కట్టిపడేసింది. కథలో బలం లేకున్నా సినిమాని తన భుజాలపై మోసే ప్రయత్నం చేసింది. సైకో సూర్యం పాత్రలో Mime Gopi నటన ఆకట్టుకుంటుంది. ఇక ఆ పాత్రే సినిమాలో కాస్త థ్రిల్ పంచుతుంది. అరవింద్ గా Ganesh Venkatraman, రియాగా నివేక్షతో పాటు సినిమాలోని మిగతా పాత్రలన్నీ కూడా పరిధి మేరకు ఉన్నాయి. ఇక అనిల్ ఎంచుకున్న కథలో కొంత కొత్తదనం ఉన్నా దాన్ని చక్కటి థ్రిల్లర్గా మలుచుకోవడంలో తడబడ్డాడు. ముఖ్యంగా స్క్రీన్ ప్లే చాలా వీక్గా అనిపిస్తుంది. ఈ చిత్రానికి శబరి అనే పేరు ఎందుకు పెట్టారో అస్సలు అర్థం కాదు. లాజిక్కు దూరంగా ఉండే అంశాలు సినిమాలో చాలా కనిపిస్తాయి. Gopi Sunder నేపథ్య సంగీతం సినిమాకి ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. విజువల్స్ బాగున్నాయి, కథకు తగ్గట్లుగా నిర్మాణ విలువలు ఉన్నాయని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.